హలో అండి, ఈరోజు డబ్లిన్లో పీకాక్ రెస్టారెంట్కి వచ్చాము మా మదర్తో. ఇండియా నుంచి వచ్చారు కాబట్టి ఇలా వీక్కి ఒక చోటుకి వస్తున్నాం అనమాట. వీక్లీ డైలీ కూడా కుదిరితే వస్తున్నాము. సో ఇక్కడ బుఫే అయితే చాలా చాలా బాగుంది. ఐటమ్స్ అయితే అదిరిపోయాయి. ఇప్పుడు చూసారంటే మీరు.
హాయ్ హాయ్ అండి, ఇంకో రెస్టారెంట్కి వచ్చామండి ఈరోజు. బుఫే అయితే ఇక్కడ ఆల్ వెరైటీస్ లంచ్ మన ఇష్టం వచ్చినట్టు తినొచ్చు హ్యాపీగా. ఇక్కడ నూడిల్స్ స్పెషల్, బేబీకార్న్ స్పెషల్, ఇంకా శనగబట్టలు, ఇంకా రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా అసలు మనము చేసుకోలేనివన్నీ కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. లంచ్లో కూడా కర్రీస్ బోల్డ్ వెరైటీస్ చేశారు, చాలా బాగున్నాయి. ఈరోజు ఈ రెస్టారెంట్కి వచ్చాం. బాయ్.
ఇక్కడ చూసారంటే స్టార్టర్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ then అపెటైజర్స్కి వస్తే మళ్ళీ బోండా కూడా ఉంది. అండ్ కర్రీస్ కాలీఫ్లవర్, మన favourite brinjal and drumstick curry ఉంది. అసలు డ్రమ్ స్టిక్ కర్రీ ఎక్కడో కానీ చేయరు, సో ఇక్కడ అది స్పెషల్. అండ్ ఇక్కడ స్పినాచ్ పకోడా ఉంది, చాట్ ఉంది అండ్ సూప్ కూడా ఉన్నాయండి. వెజిటేరియన్లో అయితే మంచి ఘాటుగా పెప్పర్ రసం ఉంది. అండ్ అలానే నాన్ వెజిటేరియన్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. And at the same time baby corn Manchurian ఏదైతే మా మమ్మీ చెప్తున్నారో ఇందాక, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ మెయిన్ కోర్స్కి వస్తే ఇక్కడ పనీర్ కర్రీ ఉంది, తోటకూర పప్పు ఉంది, సాంప్రదాయంగా చాలా బాగుంది టేస్టీగా. అండ్ పనీర్ దమ్ బిర్యానీ ఉంది, పులావ్ ఉంది. అలానే నాన్ వెజిటేరియన్స్కి తగినన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. డిజర్ట్స్కి వస్తే ఇక్కడ పైనాపిల్ హల్వా ఉంది వేడి వేడిగా, చాలా బాగుంది. కప్ కేక్స్ ఉన్నాయి. అండ్ కర్డ్ రైస్, మనం ఆంధ్ర వాళ్ళం ఎక్కడికి వెళ్ళినా కర్డ్ రైస్ కంపల్సరీ తినేస్తాం, సో అది కూడా ఉంది. అండ్ అలానే ఎండింగ్లో చూసారంటే మంచి బాసుంది ఉంది, ఎంత టేస్టీగా ఉందో.
హాయ్ అండి, పీకాక్ రెస్టారెంట్కి వచ్చాం. డబ్లిన్ యుఎస్లో ఉంది. ఫుడ్ చాలా బాగుంది. అందరూ వచ్చి ఫుల్ మన వాళ్ళందరూ వచ్చి ఎంజాయ్ చేసి తినచ్చు హ్యాపీగా. ఆల్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇది డబ్లిన్లో ఉందిట పీకాక్ హోటల్ రెస్టారెంట్.